హలో అండి, అందరికీ నమస్కారం. అమ్మమ్మ వాళ్ళ ఊరు ఎక్కడెక్కడ నుంచో తమ సొంత గ్రామానికి చేరుకున్న వారితో కలకలలాడుతుంది. పలకరింపులతోనే ఒకరోజు గడిచిపోయింది. నా స్నేహితురాలు రాధని చూసి చాలా సంతోషం అనిపించింది. తను చూసి చాలా రోజులవుతుంది. మా ఊరిలో సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయి. భోగి రోజు ఉదయం 4 గంటలకే అమ్మమ్మ నిద్రలేపి సున్నిపిండితో నలుగుపెట్టి వేడి నీళ్ళతో స్నానం చేయించింది. మా వీధి అంతా భోగి మంటలతో ఎంతో సుందరంగా కలకలలాడుతోంది. మా కోసమే తయారు చేసిన భోగి దండలను మెడలో వేసుకొని అవి అగ్గిలో వేసి భోగి మంటల చుట్టూ సందడి వాతావరణంతో మా ఫ్యామిలీ అంతా సంబరంగా జరుపుకున్నాం. ఆ తర్వాత అమ్మమ్మ నా కోసం చేసిన వాము అన్నం తిని పొలానికి బయలుదేరాము. ఎంతో సుందర వాతావరణం, మంచు దుప్పటితో కప్పి ఉన్న ఆ పొలాలను చూస్తుంటే చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఎంతో ఆనందంగా అనిపించాయి. చెట్ల ఆకులపై, గడ్డిపైన ఉన్న ఆ మంచు తుంపర్లపైన సూర్యరశ్మి పడుతుంటే మిలమిల మెరిసే ముత్యపు రాశులలాగా వాటి మధ్య నడుస్తూ నేను యువరాణిలా ఫీల్ అయిపోయాను. చాలా సమయం పొలాలలో తిరిగి అక్కడే రేగిపళ్ళు కోసుకొని తిని అక్కడ నుంచి మధ్యాహ్నానికి ఇంటికి తిరిగి వచ్చాం. ఈలోపే ఇంట్లో పిండి వంటలు గుమగుమలాడుతున్నాయి. అమ్మమ్మ మా కోసం చాలా రకాల పిండి వంటలు చేసింది. వాటిని తిని కాసేపు పడుకున్నాము. సాయంత్రం ముగ్గులు మొదలుపెట్టాం. వీధంతా ఎంతో సందడి వాతావరణం మధ్య పోటాపోటీగా ముగ్గులు వేస్తున్నాం. వీటికి అక్కడున్న కుర్రాళ్ళు మార్కులు వేస్తూ మమ్మల్ని మరింత ఉత్సాహపరుస్తూ కొందరైతే కళ్ళతోనే తినేసేలా చూస్తూ రంగవల్లులను కాకుండా రంగు చీరల్లో ఉన్న మగువ అందాలను ఆస్వాదిస్తున్నారు. అప్పటికే నన్ను చాలా సేపటి నుండి ఒకరు దూరం నుండి గమనిస్తూ ఉన్నారు. నా వైపు చూస్తూ నవ్వుతూ రెప్పార్పకుండా చూస్తున్నాడు. నేను కూడా చూసి చూడనట్టు తనను గమనిస్తూనే ఉన్నా. చూడడానికి 6 అడుగుల ఎత్తు, bell model pant, white pink colour shirt, tuck వేసుకొని చాలా పద్ధతిగా కనిపించాడు. అంతలోనే మా బావ వెనుక నుంచి వచ్చి తనని పలకరించాడు. ఇద్దరు కాసేపు మాట్లాడుకున్నారు. అలా చూస్తుండగానే మా బావ తనని నా దగ్గరకు తీసుకువచ్చి రాహుల్ని పరిచయం చేసి ఇంట్లోకి తీసుకొని వెళ్ళాడు. మా నాన్న, మా అమ్మ వాళ్ళతో కూడా మాట్లాడాడు. నాకు వరుసకు బావ అవుతాడని తెలిసింది. తను వెళ్ళిపోయాక నేను కూడా ముగ్గు పూర్తి చేసి ఇంట్లోకి వెళ్ళాను. ఇక రాత్రికి అందరం కలిసి తిని హౌసీ స్టార్ట్ చేశాం. ఎంతో సరదాగా ఆడుకున్నాం. మరుసటి రోజు సంక్రాంతి తల స్నానం చేసి పండుగ కోసం కొన్న కొత్త డ్రెస్సులు వేసుకొని నాలో నేనే మురిసిపోతూ ఎంతో అందంగా ఉండిపోయాను. అప్పటికే మా అమ్మమ్మ సిద్ధం చేసిన పూజ గదిలో పెద్దలకు దండం పెట్టుకొని వాళ్ళ గురించి అమ్మమ్మని అడిగి తెలుసుకున్నాను. సంక్రాంతి అంటే మన పెద్దలు మనకి ఇచ్చిన ఆచారాలను, కట్టుబాటులను గౌరవిస్తూ ప్రతి సంవత్సరం వాళ్ళని తలుచుకుంటూ వారి కోసమే బట్టలు పెట్టి వారిని కూడా సంతోషపరచడమే అని అమ్మమ్మ చెప్పింది. సాయంత్రం మా వీధిలో గాలిపటాలు ఎంతో ఆనందంగా ఎగరేస్తూ కేరింతలు కొడుతూ సంతోషంగా గడుపుతున్న సమయంలో అక్కడికి రాహుల్ వచ్చాడు. నా డ్రెస్ బాగుందని తన కళ్ళతో సైగ చేస్తూ నాకు లైన్ వేస్తున్నాడు. మా బావ ఉదయం నుంచి క్రికెట్కి వెళ్ళి సాయంత్రానికి ఇంటికి చేరుకున్నాడు. అయినా పండుగ అంటే ఆడవాళ్ళ కన్నా మగవారికి బాగుంటుంది. వాళ్ళ ఆటలు, వాళ్ళు చేసే చిలిపి చేష్టలు ఇవన్నీ ఎంతో ఆనందం అనిపిస్తాయి. కానీ అమ్మాయిలను మాత్రం గడప కూడా దాటనివ్వరు. మరుసటి రోజు కనుమ పండుగ కనుల విందుగా జరుపుకున్నాం. ఈ పండుగ కోసమే మేమంతా ఆ పాడి పశువులను గౌరవించడానికి వాటి కోసం తయారు చేసిన పిండి వంటలను తీసుకొని పొలానికి వెళ్ళాము. వాటికి పెట్టి మేమంతా కలిసి వనభోజనాలు చేశాము. మాది చాలా పెద్ద కుటుంబం అవ్వడం వలన చాలా సరదా సరదాగా ఎన్నో సంతోషాలతో సాగిపోతుంది పండుగ. సాయంత్రం మా ఊరి జాతరలో డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమం పెట్టారు. ఎక్కడెక్కడ నుంచో వచ్చిన జనంతో పూర్తిగా నిండిపోయింది. నేను, మా బావ, రాధ అందరము అక్కడ నిల్చొని ప్రోగ్రాం చూస్తున్నాం. ఇంతలోనే రాహుల్ అక్కడికి వచ్చి మా బావతో మాట కలిపి నన్ను తదేకంగా చూస్తున్నాడు. నాకు కొంచెం సిగ్గుగా మొహమాటంగా అనిపించింది. చిన్న చీకటి పడుతున్న సమయంలో రాహుల్ ధైర్యం చేసి నా చేతిలో ఒక లెటర్ పెట్టి వెళ్ళిపోయాడు. నాకు చిరాగ్గా అనిపించింది. చూడడానికి రాహుల్ బాగానే ఉన్నా అప్పటికే మా బావ అంటే నాకు ఇష్టం ఉండడం వలన ఆ లెటర్ని అక్కడే పడేసి వెళ్ళిపోయాను. సెలవులు గడిచిపోయాయి. ఇంకా మా తిరుగు ప్రయాణం ఎంతో బాధగా అందరినీ మిస్ అవుతున్న భావనతో మొదలైంది. బస్సులో కూర్చున్న నేను ఒక్కసారిగా ఆలోచనలో పడ్డా. ఈ 10 రోజుల సెలవులు 10 గంటల్లా పూర్తయిపోయాయి. అయినా మనకు ఇష్టమైన రోజులు మనకు తెలియకుండానే గడిచిపోతాయి. సంక్రాంతి అంటే ఎన్నో చెప్పుకోలేని అనుభూతులు. భోగి మంటలు, పిండి వంటలు, ఆట పోటీలు, ఎడ్ల పందాలు, కోడి పందాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, గంగిరెద్దుల కోలాహలాలు, హరిదాసుల కీర్తనలు, సాయంత్రం ముచ్చట్లు, సినిమాలు, సందడులు, స్నేహితులు, బంధువులు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. ఇవన్నీ తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు. ఇవన్నీ తెలుగువారికి మాత్రమే సొంతం. మళ్ళీ కాలేజీలు మొదలయ్యాయి. లైఫ్ అంతా చాలా బోరింగ్గా, రొటీన్గా అనిపిస్తుంది. ఇంతలోనే ఇంటర్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ మొదలయ్యాయి.
ఎలాగో కష్టపడుతూ, భయపడుతూ, టెన్షన్ పడుతూ ఎగ్జామ్స్ పూర్తి చేశాం. ఎగ్జామ్స్ రాసామో లేదో ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసం మా నాన్న బావని నన్ను ఎంసెట్ కోచింగ్లో జాయిన్ చేశారు. ఇదేం బాధరా బాబు, సమ్మర్ హాలిడేస్ లేకుండా అయిపోయాయని నాలో నేనే బాధపడుతూ కోచింగ్ సెంటర్కు బయలుదేరాను. మహాలక్ష్మి మాత్రం కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వకుండా ఇంటి దగ్గరే తన ప్రిపరేషన్ మొదలుపెట్టింది. బావ నేను రోజు వెళ్తూ చాలా సీరియస్గా ప్రిపేర్ అవుతున్నాం. అక్కడ పెట్టే ప్రాక్టీస్ టెస్టుల్లో ఎప్పుడు బావకే మొదటి ర్యాంక్ వచ్చేది. ఇలా జరుగుతూ ఉండగానే రమ్య అనే ఒక అమ్మాయి బావకి ప్రపోజ్ చేసింది. ఎందుకో మొదటి నుంచి నాకు తన మీద డౌట్ ఉండేది. బావను చూస్తే తను అదో రకంగా ఫీల్ అయ్యి క్లాసులు కూడా వినకుండా తన వైపే చూస్తూ తన కోసం గొప్పగా రెడీ అవుతూ వస్తూ ఉండేది. కానీ తను ఒకరోజు బావకి ప్రపోజ్ చేసేసరికి నా గుండె ఆగిపోయినంత పని అయింది. కానీ మా బావ చాలా సున్నితంగా తిరస్కరిస్తూ లైఫ్లో సాధించడానికి చాలా ఉంది, నాకు ఇలాంటివి ఇష్టం లేదు అని చెప్పి తనని రిజెక్ట్ చేశాడు. ఎందుకో చెప్పుకోలేనంత ఆనందం నాకు. మనకు కావలసిన వ్యక్తిని వేరొకరు ఇష్టపడితే ఆ ఇష్టాన్ని మనం ఇష్టపడే వ్యక్తి కాదంటే అవి మాటల్లో రాయలేనంత గొప్ప అనుభూతి. మొత్తానికి కోచింగ్ పూర్తి చేసుకొని ఎంసెట్ ఎగ్జామ్ను గట్టు ఎక్కించాం. సరేలే ఇకనైనా సంతోషంగా ఉందామనుకునే లోపే ఇంటర్ రిజల్ట్ వచ్చేశాయి. మా బావకి మళ్ళీ మొదటి ర్యాంకు. చాలా సంతోషంగా మా ఇల్లంతా ఆనందంతో నిండిపోయింది. ఇంజనీరింగ్ జాయిన్ అవ్వడం కోసం ఏ కాలేజీలు బాగుంటాయని లిస్ట్ ప్రిపేర్ చేసే పనిలో బిజీ అయ్యాం నేను, మా బావ, మహాలక్ష్మి. ఇంతలోనే ఎంసెట్ రిజల్ట్ కూడా వచ్చేశాయి. మా ముగ్గురికి మంచి ర్యాంకులే వచ్చాయి. కౌన్సిలింగ్కి అటెండ్ అయ్యాం. వారం రోజుల తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో సిఎస్సి బ్రాంచ్లో ముగ్గురికి సీటు వచ్చింది. మా ముగ్గురికి ఒకే దగ్గర రావడం వలన మళ్ళీ మా బంధం కొనసాగుతుందని ఆనందంగా ఫీల్ అవుతూ బీటెక్ జాయిన్ అవ్వడానికి మంచి రోజుల కోసం ఎదురు చూస్తున్నాం. ఆంధ్ర విశ్వవిద్యాలయం మొదటిసారి బోర్డు మీద ఉన్న పేరు చదివి ఉత్తర భాగాన ఉన్న ఇంజనీరింగ్ కళాశాలలోకి భయం భయంగా అడుగు పెట్టాము. ఎంతోమంది సామాన్యులను సమర్థులుగా తీర్చిదిద్దిన ఖ్యాతి ఆంధ్ర విశ్వవిద్యాలయం సొంతం. ఎందరో మహానుభావులు, మరెందరో అమర ప్రేమికులు, మరెందరో తమ జీవితాలని మెరుగుపరుచుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ విశ్వవిద్యాలయం గురించి రాయాలన్నా చెప్పాలన్నా మాటలు సరిపోవు. అలాంటి విశ్వవిద్యాలయంలో మా మొదటి రోజు ప్రయాణం. చిన్న చిన్న స్కూళ్ళల్లో, కాలేజీల్లో చదివి వచ్చిన మాకు ఆంధ్ర విశ్వవిద్యాలయం ఒక మహాసముద్రంలా కనిపించింది. ఎటు చూసినా విద్యార్థులతో ఎంతో సుందరంగా, ఆసక్తికరంగా ఉంది. ఇప్పటి వరకు వైజాగ్ బీచ్ అందం అనుకున్న కానీ అంతకన్నా అందమైన ఆంధ్ర విశ్వవిద్యాలయం. అనుకోకుండా మాకు కాలేజీలో రాధ ఎదురైంది. ఏంటి ఇక్కడ ఉన్నావు అని అడిగితే.
నాకు కూడా ఇదే కాలేజీలో సీట్ వచ్చింది అని సిఎస్సి బ్రాంచ్లో అడ్మిషన్ తీసుకున్నాను అని చెప్పింది. అంతే, నా ఆనందానికి అవధులు లేవు. ఇప్పటి వరకు ముగ్గురిగా ఉన్న మేము నలుగురమయ్యాము. ఇక మా ప్రయాణం మొదలైంది. సీనియర్లకు భయపడడం, వాళ్ళు చేసే ర్యాగింగ్లకు ఏడవడం అలవాటైపోయింది. నేను, బావ, మహాలక్ష్మి రోజు బస్సులో వచ్చి వెళ్తుండేవాళ్ళం. కానీ రాధ మాత్రం అక్కడే హాస్టల్లో ఉంటూ చదువుకునేది. పేరుకే అమ్మాయిల హాస్టల్ అయినా అక్కడ తనని సీనియర్లు చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళని, వాళ్ళ నోట్సులు రాయించే వాళ్ళని, డబ్బులు తీసుకునే వాళ్ళని మాతో చెప్పి బాధపడేది. మేము తనకు ధైర్యం చెప్పి తనకు అండగా నిలబడేవాళ్ళం. అలా గడుస్తున్నాయి రోజులు. ఇంతలోనే రాధ వారం రోజులు సెలవు పెట్టి మాకు చెప్పకుండా ఇంటికి వెళ్ళింది. ఏమైందో తెలియదు కానీ ఎవరికి ఏమి చెప్పకుండా వెళ్ళిపోయింది. సరేలే అని మేము కూడా కాలేజీకి వస్తూ వెళ్తూ ఉండేవాళ్ళం. వారం రోజుల తర్వాత రాధ మళ్ళీ కాలేజీకి వచ్చింది. ఏమైందని అడిగితే తన ఇంటర్ క్లాస్మేట్కి మ్యారేజ్ అని సడన్గా ఉత్తరం రాయడం వలన మాకు చెప్పకుండా వెళ్ళవలసి వచ్చిందని చెప్పింది. నేను తనని అడిగాను, అయినా ఇంత చిన్న వయసులో ఎందుకు పెళ్లి చేసుకున్నారు అని. కావేరి, నీకు తెలియదా? ఆడపిల్లగా పుట్టాక ఎంత త్వరగా మనల్ని అత్తారింటికి పంపించి వాళ్ళు బాధ్యతను తుడిపేసుకుందామని చూస్తూ ఉంటారు ఆడపిల్ల తల్లిదండ్రులు. ఎందుకంటే సమాజంలో మంచి కోరుకునే వారికన్నా చెడు కోరుకునే వారే ఎక్కువ ఉన్నారు. ఆ విషయంలో మనం అదృష్టవంతులం. మనల్ని చదువులు, ఉద్యోగాలని పెద్ద పెద్ద చదువులు చదివిస్తున్న మన తల్లిదండ్రులకు మనం ఎంతో రుణపడి ఉన్నాం. గ్రామంలో మరీ దారుణంగా మారింది మన అమ్మాయిల పరిస్థితి. వయసు రాగానే ఇష్ట ఇష్టాలతో పని లేకుండానే కష్టమైన పెళ్ళిళ్ళు చేస్తున్నారు. మన పెద్దలు పాపం ఏమీ తెలియని వయసులో పెళ్లి చేసుకొని పిల్లల్ని కని జీవితాన్ని కోల్పోయారు. అయినా ఇవన్నీ ఆడపిల్లగా పుట్టాక తప్పవనుకో, మనకు కాస్త ఆలస్యం అంతే. రాధ చెప్పిన మాటలు నన్ను ఎందుకో ఆలోచనలోకి నెట్టేశాయి. పెళ్ళి అనేది ప్రతి ఆడపిల్ల కన్నీళ్లు పెట్టే విషయం. సొంత ఇంటిని, సొంత మనుషులను వదిలి ఎవరో ముక్కు ముఖం తెలియని ఒక మనిషిని నమ్మి తన జీవితాన్నే పానంగా పెట్టి ముందుకు వెళ్తారు. మంచివాడైతే అంతా బాగుంటుంది. అదే చెడ్డవాడైతే ఆ బాధలు ఎవరితో చెప్పుకోలేనంత కష్టంగా ఉంటాయి. అయినా నాకు మా బావని పెళ్లి చేసుకునే అవకాశం ఉండడం వల్ల నేను అదృష్టవంతురాలిని. మా అమ్మని వదిలి వెళ్ళవలసిన అవసరం లేదని, మా అమ్మ నాన్న కూడా గొప్ప వాళ్ళని, నన్ను బాగా చదివిస్తున్నారని, మంచి ఉద్యోగం సాధిస్తే గాని పెళ్లి చేయలేరులే అని ధీమాతో రాత్రి కాస్త ఆలస్యంగా నిద్రపోయాను. రాత్రి ఆలస్యం అవ్వడంతో ఉదయం చాలా వరకు నిద్రపోయాను. నేను నిద్రమత్తులో ఉండగానే ఎవరో మా ఇంటికి వచ్చారనిపించింది. మా అమ్మ మా నాన్న వాళ్ళని హాల్లో కూర్చోబెట్టి వాళ్ళ కోసం టిఫిన్ రెడీ చేస్తున్నారు. నేను మాత్రం లేవడానికి ఇంకా బద్ధకంగానే ఉన్నాను. కళ్ళు నులుముకొని ఒళ్ళు విరుచుకొని ఆ బద్ధకాన్ని వదిలి కాళ్ళు నేల మీద మోపి హాల్లోకి నడుచుకొని వెళ్ళాను. ఇంతలోనే సోఫాలో కూర్చొని ఉన్న రాహుల్ని చూసి షాక్ అయ్యాను.
ఏంటి ఇతను మా ఇంటి వరకు వచ్చాడు అని నాలో నేనే ఆలోచనలో పడ్డాను. ఇంతలోనే మా అమ్మ స్నానం చేసి రెడీ అయి రమ్మని చెప్పింది. ఏమైందో ఏంటో, అతను ఎందుకు వచ్చాడో అసలు ఏంటో అని నాలో నేనే సందేహపడుతూ ఉన్నాను. సమయానికి బావ కూడా ఇంట్లో లేడు. ఎక్కడికో పని మీద బయటకు వెళ్ళాడు అనుకుంటా. నేను వాళ్ళు ఉన్నారన్న భయంతో ఇక హాల్లోకి కూడా వెళ్ళలేదు. మా అమ్మా నాన్నలతో చాలాసేపు మాట్లాడి వాళ్ళు వెళ్ళిపోయారు. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని చుట్టాలు కదా ఇటుగా వచ్చి మా ఇంటికి వచ్చి ఉంటారులే అనుకొని టిఫిన్ చేసి నా రూమ్లోకి ఇంజనీరింగ్ డ్రాయింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇంతలోనే మా అమ్మమ్మకి మా అమ్మ నాన్న కబురు పంపించారు. తను సాయంత్రానికి మా ఇంటికి చేరుకుంది. మా అమ్మమ్మ రావడంతో నన్ను పిలిచింది. మా అమ్మ నాన్నలు అసలు విషయం చెప్పారు. రాహుల్ అని మన ఊరి కుర్రవాడే. కావేరిని ఇష్టపడుతున్నాడట. తను కూడా మొన్నటి వరకు కాలేజీలోనే మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి జాబ్ చేస్తున్నాడట. వాళ్ళ అమ్మా నాన్నని ఉదయం తీసుకొచ్చి మన కావేరి గురించి అడిగి వెళ్ళారు. ఏం చెయ్యాలో ఏమో మాకు అర్థం కాలేదు. అందుకే నిన్ను పిలిచాము. నువ్వు దాంతో కాస్త మాట్లాడి తన ఇష్టం తెలుసుకో అని అమ్మమ్మకి చెప్పారు. నేను కోపంతో రూమ్లోకి వెళ్ళిపోయాను.